Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు nellore నగరం ఫతేఖాన్ పేటకు చెందిన సునీల్ బాబు వినతిపత్రం అందజేస్తూ, డొంకబడి అని పిలువబడే మున్సిపల్ స్కూల్ స్థలాన్ని కొంతమంది వ్యక్తులు అన్యాక్రాంతం చేస్తున్నారని, కావున విచారించి ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేశారు. అలాగే లోకాయుక్తకు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, తదితర విభాగాల మంత్రులకు తెలియజేయాలని, విచారించి ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని కోరారు.
గవర్నమెంట్ స్కూల్ ఎంక్రోచ్మెంట్ ఇన్ ఫతేఖాన్పేటలో ఆల్రెడీ అడిషనల్ కమిషనర్ గారికి, కమిషనర్ గారికి గ్రీవెన్సీ రైజ్ చేస్తున్నాము. దాన్ని ఎక్స్టెన్షన్గా ఈరోజు కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తున్నాము. దాని మీద యాక్షన్ తీసుకోమని కోరుతున్నాము. నెక్స్ట్ హ్యూమన్ రైట్స్ నుంచి దీని గురించి చీఫ్ సెక్రటరీ ఆఫీస్ నుంచి కూడా కాల్స్ వచ్చున్నాయి. మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దీన్ని ఫర్దర్గా ప్రొసీడ్ చేసి యాక్షన్ తీసుకొని హెల్ప్ చేయమని. Thank you very much. Government school encroachment in ఫతేఖాన్పేటలో already additional commissioner గారికి, కమిషనర్ గారికి గ్రీవెన్సీ రైజ్ చేస్తున్నాము. దాన్ని ఎక్స్టెన్షన్గా ఈరోజు కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తున్నాము. దాని మీద యాక్షన్ తీసుకోమని కోరుతున్నాము. నెక్స్ట్ హ్యూమన్ రైట్స్ నుంచి దీని గురించి చీఫ్ సెక్రటరీ ఆఫీస్ నుంచి కూడా కాల్స్ వచ్చున్నాయి. మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దీన్ని ఫర్దర్గా ప్రొసీడ్ చేసి యాక్షన్ తీసుకొని హెల్ప్ చేయమని. Thank you very much.